వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా స్థానిక సింగిల్ విండో ప్రెసిడెంట్ గారు, DO గారు, ఏడీ గారు, అగ్రికల్చర్ అధికారులు, మా పార్టీ వివిధ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ఈ రోజు రైతు వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు రాష్ట్రంలో ఉన్న 110 రైతు వేదికల నుండి ఈ యొక్క వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా రైతులను చైతన్యం, సమాచారం ఇవ్వాలనేటువంటి ఒక సాంకేతికమైన కార్యక్రమాన్ని ప్రారంభించే సందర్భంగా రైతు బిడ్డగా, గతంలో మార్కెట్ చైర్మన్ గా, సహకార సంస్థల్లో పనిచేసినటువంటి వ్యక్తిగా రైతుల సమస్యలు తెలుసు కాబట్టి నేను ఈ కార్యక్రమం జిల్లాలో పాల్గొనాలి. కానీ నేనే ఉదయం DO గారికి ఫోన్ చేసి హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని, కానీ అక్కడ ఒకరు కూడా అదంతా అర్బన్ కాబట్టి రైతు వేదికలు లేవు వాడి దగ్గర ఇక్కడ ఈరోజు రాష్ట్రపతి నిలయంలో గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా కొన్ని ఫ్లవర్ క్లాక్ కావచ్చు, లేకపోతే ప్రెసిడెన్షియల్ సెంటర్ కావచ్చు, అవన్నీ ప్రారంభోత్సవం ఉండే వర్చువల్ గా. సో ఆ కార్యక్రమం పాల్గొని ఇక్కడ దగ్గర అంటే చెప్తే ఇక్కడికి వచ్చినా నేను సమాచారం లేదనేటువంటి భావించే కార్యకర్తలందరూ క్షమించమని అడుగుతా ఉన్నా ನಮ್ಮ నాయకులను. అది నా పొరపాటు, వజ్రేశ్వరం పొరపాటు కాదు, నన్ను క్షమించమని కోరుతూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం రాబోయే కాలంలో ఇప్పటికే రైతులకు సంబంధించి అనేకమైనటువంటి సాంకేతికపరమైన అంశాలను వాడుకుంటా ఉన్నారు. కానీ గత 10 సంవత్సరాల అంతకుముందు విధంగా యాంత్రీకరణ పేరు మీద క్షేత్రస్థాయిలో రోజువారీ అవసరాలకు ఉపయోగపడేటువంటి చిన్న చిన్న ధరలకు దొరికేటువంటి వస్తువులను, అవసరానికి ఉపయోగపడేటువంటి వస్తువులను ఇచ్చడం పనిచేసి అన్ని కూడా ట్రాక్టర్ల రూపంలో కూడా ఇవి ఇచ్చేటువంటి ప్రక్రియ జరిగింది. దానివల్ల కొంతమంది వ్యక్తులకు మాత్రం లాభం జరగవచ్చు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులకు డ్రిప్ ఇరిగేషన్ అవ్వచ్చు, లేకపోతే కల్టివేటర్ కావచ్చు, లేకపోతే ఇంకా అక్కడ ఉన్నటువంటి అనేకమైన ఆ యాంత్రీకరణ పేరు మీద 100 పేర్లను చదివేటువంటి అవకాశం ఉన్నా అవి మనకు లభ్యత లేకుండా పోయిన సబ్సిడీ మీద. కాబట్టి వాటన్నింటిని ఇవ్వమని ఈరోజు ఈ యొక్క మరి వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేను ఒక రైతు బిడ్డ విజ్ఞప్తి చేసిన. తప్పకుండా ఈ ప్రాంతంలో మా సోదరుడు సింగిల్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ప్రత్యేకించి నేను పోగానే వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు కానీ, అగ్రికల్చర్ కమిషనర్ కానీ, హార్టికల్చర్ కమిషనర్గా మొన్ననే అయినటువంటి ఐఎన్పిఆర్ అశోక్ రెడ్డి గారు కానీ వాళ్ళను సంప్రదించి ఇక్కడ ఈ ప్రాంతంలో, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొన్న కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారు మేము మేడిపల్లి పోదామంటే తోలు చెప్తున్నారు హార్టికల్చర్ క్రాప్స్ కనబడితే దీని మీద మనం నిర్లక్ష్యం జరిగింది, దీన్ని బాగా ప్రాధాన్యత చేయాలని చెప్పినాను. ఆ విధంగా హార్టికల్చర్ క్రాప్, కమర్షియల్ క్రాప్స్ ఎవరైతే ఆర్థికంగా రైతులు ఎదగడానికి ఉపయోగపడుతున్నారో వాటన్నిటి మీద రాబోయే కాలంలో ప్రత్యేక ప్రాధాన్యత ఈ యొక్క ప్రభుత్వం తీసుకుంటుందని మాట మనం చేస్తూ మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. వ్యవసాయ అధికారులకు.